గుడ్లవల్లేరుకు సంబంధించినటువంటి దాంట్లో ప్రస్తుతం ఇప్పుడు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య లేక ఆ అధికార ప్రతిపక్ష డిజిటల్ మీడియా మధ్య ఒక వార్ నడుస్తుంది. ఇది వీళ్ళు చేశారు వీళ్ళు చేశారు అనేటువంటిది. వాస్తవమైనటువంటి అంశం ఏంటంటే ఒక ఐదుగురు పిల్లల మధ్య జరిగినటువంటి ఒక ట్రయాంగిల్తో కూడినటువంటి ఒక లవ్ స్టోరీ.
హ్మ్.
ఇది ఆ విధంగా అనేక అనేక మలుపులు తిరిగి ఇది అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల మధ్య ఒక భయాందోళన సృష్టించడంతో వాళ్ళందరూ కూడా ఆందోళన చేసేటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దాన్ని సరిగ్గా వాళ్ళకి ధైర్యాన్ని కల్పించలేకపోవడంతో ఇది ఒక వాతావరణంగా ఏర్పడింది అనేది ప్రాథమికంగా అందుతున్న సమాచారం. అయితే ఇందులో అలాంటిది కనుక ఏదైనా వీడియోలు లేదా అలాంటిది కనుక ఏదైనా జరిగినటువంటి సందర్భాలు కనుక ఉంటే మాత్రం దీనిపైన నిన్న మనం చెప్పినట్టుగా వాళ్ళని ఉరి తీయాల్సిందే.
హ్మ్.
అలా కాకుండా గనక దీన్ని కావాలని చెప్పని ఒక కల్పితంగా దీన్ని కావాలని సృష్టించి ఒక అవాస్తవాన్ని ప్రచారం చేసి ప్ర పిల్లల్ని విద్యార్థుల్ని భయపెడదామని చెప్పని ఎవరన్నా ప్రయత్నం చేస్తుంటే మాత్రం అది ఎవరైనా సరే వాళ్ళని కూడా ఉరి తీయాల్సిందే. అలాగే విద్యార్థిని విద్యార్థుల్లో కూడా కొంత అపోహలు సృష్టించడానికి కొంతమంది తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారనేటువంటిది ఒక ప్రచారం జరుగుతుంది. ఆ అపోహలు సృష్టిస్తున్నటువంటి వ్యక్తులు కొంతమంది బయట నుంచి వచ్చి అపోహలు సృష్టిస్తున్నారని, అలాంటి అపోహలు సృష్టిస్తున్నటువంటి వాళ్ళు గనక ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి లోపల వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఆ గుడ్లవల్లేరు ఆ కాలేజీకి ఒక చరిత్ర ఉంది, ఒక ప్రతిష్టాత్మకమైన చరిత్ర ఉంది.
హ్మ్.
ఎంతోమంది అక్కడ చదువుకొని ఎంతోమంది ఇప్పటి వరకు ప్రపంచంలో అనేక దేశాలకి ప్రాంతాలకి వెళ్ళి సక్సెస్ అయినటువంటి వాళ్ళు. మరి అలాంటి వారు ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఇలాగా వారిని ఆ కాలేజీని కావాలని కొంతమంది ఏమైనా కుట్రబన్ని ఆ కాలేజీని పరువు ప్రతిష్టలు దెబ్బతీయటానికి ఏమైనా కుట్ర పన్నుతున్నారా, లేక జత్వానీ కేసుని తప్పించటం కోసం రాంగ్ రూట్ చేయటం కోసం ఈ వివాదాన్ని పెద్ద చేసి దీన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారా, లేక ఏమైనా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల మధ్య ఉన్నటువంటి అంశాలని రాజకీయంగా వాడుకునేందుకు లేదా వివాదం చేసేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నారా? ఇది ఆ చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాలను మాత్రం ఖచ్చితంగా వెలికి తీయాల్సినటువంటి అంశం ఉంది.
హ్మ్.
ఎవరు తప్పు చేసినా సరే శిక్షించాల్సిందే. అది ఎవరు కావాలని ప్రచారాలు చేస్తే, కావాలని వివాదాలు చేస్తే కూడా వాళ్ళని కూడా వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఇది వేల మంది విద్యార్థులకు సంబంధించి పదిహేను వేల మంది విద్యార్థులు ఉంటారు అక్కడ.
హ్మ్.
పదిహేను వేల మంది విద్యార్థులకు సంబంధించిన అంశం అక్కడ మనం చూడంగానే అక్కడ కనిపిస్తున్నారు ఒక వెయ్యి మంది కనిపిస్తున్నారు, పదిహేను వేల మంది విద్యార్థులు అక్కడ ఉంటున్నారు. మరి అలాంటప్పుడు ఆ విద్యార్థులు ఉంటున్నప్పుడు ఇదే కదా. మరి పోలీసులు అదేవిధంగా అక్కడ పోయినటువంటి అధ్యాపక బృందం కావచ్చు, లేదా ఇతర కమిటీ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా మొత్తం ఎతికినా కానీ ఎక్కడా ఒక్క కెమెరా కానీ లేదా ఒక ఒక్క అంశం కానీ దానికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ కనపడలేదు అనేది ప్రాథమికంగా విద్యార్థుల సమక్షంలోనే జరిగినటువంటి దాంట్లో తేల్చేశారు. అంటే ఈ పదిహేను వేల మంది ఉన్నప్పుడు, అంతమంది పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి జరిగిందని అంటే ఇదిగో ఇదిగో పాము పాము అంటే ఇదిగో పాము పాము కాదు అసలు మొత్తం వచ్చేసింది, ఖర్చు కాటేసింది, చంపేసింది అనే ప్రచారానికి కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రచారాల కంటే కూడా వాస్తవాలని వెలికి తీయాల్సిన అంశం ఉంది. తప్పు చేస్తే ఉరి తీయాల్సిందే. తప్పు కావాలని దాన్ని ప్రచారం చేసి దాన్ని సృష్టించాలని చూస్తే వాళ్ళని కూడా శిక్షించాల్సినటువంటి అంశం ఉంది. ఇది విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి భవిష్యత్తు విషయం, వాళ్ళ విద్యకు సంబంధించిన అంశం. ఇలాంటి వివాదాల్లో కనుక ఒకసారి ఇదయ్యి, ఇప్పుడు నేను అడిగాను ఆఫీసర్, నిన్న నేను కూడా చెప్పాను, ఎవరైతే మరి వాళ్ళు ఉన్నారు కదా బాధితుల్ని తీసుకొచ్చి మీరు పెట్టొచ్చు కదా, మీరు వాళ్ళని అడగొచ్చు కదా అని అంటే దానికి సంబంధించి అలా చేస్తే వాళ్ళ కెరీర్ మొత్తం ఆ నలుగురు విద్యార్థుల కెరీర్ నాశనం అయిపోతుంది. వాళ్ళు మనం ఫేస్ పెడితే వాళ్ళు సెన్సిటివ్గా ఏమేం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ విద్యార్థుల్లో పలానా వాళ్ళని ఇప్పటికే చాలా పెద్ద చర్చ జరుగుతుంది. వాళ్ళు మేము తీసుకొని వాళ్ళని అడిగితే వాళ్ళు మొత్తం డీటెయిల్డ్గా ఇలా మేము ఇది కాదు మా పర్సనల్ ఫ్రెండ్షిప్, మా పర్సనల్ క్లోజ్నెస్ తోటి ఇదంతా జరిగిందనే దాన్ని వాళ్ళు కొంత చర్చ కూడా జరపడం జరిగిందని చెప్తున్నారు. దీనికి రాజకీయ రంగు కంటే కూడా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికే మనం చూసాం, లోకేష్ గారు వాళ్ళ త్రిబుల్ ఐటీలో ఎక్కడైతే నూజివీడులో ఆహారం బాగాలేదని గొడవ చేస్తే ఆ త్రిబుల్ IT డైరెక్టర్ని కూడా సస్పెండ్ చేశారు. వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు. అంటే ఇక్కడ వాళ్ళ భవిష్యత్తు ముఖ్యంగా పిల్లలది. మురళి
ఒకసారి బయట చూద్దాం సార్.
ఒకసారి బయట ప్లే
రోజా బాధ్యత రహితంగా మాట్లాడింది అసలు ఏముంది?
ఒకసారి బయట ప్లే చేయి.
ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకి రక్షణ గురించి ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా రేపులు, మర్డర్లు అండ్ ఆడపిల్లల కాలేజీ బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు నేరస్తులకి ఇంత ధైర్యం వచ్చింది అంటే దానికి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. గుడ్లవల్లేరు కాలేజీలో బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టారని పిల్లలు వచ్చి ఆడపిల్లలు చెప్తే అసలు అక్కడ ఏం జరగలేదని ఎస్పీ గారు చెప్పడం చాలా దురదృష్టకరం. ఈరోజు మూడు వందల మంది పిల్లలు ఈరోజు న్యాయం కావాలంటూ ధర్నా చేస్తుంటే ఇప్పుడు విచారణ చేస్తామని దిగిరావటం అనేది మనమంతా కూడా గమనించాల్సిన విషయం.
మురళి గారు రెడీగా ఉన్నారు సార్.
అంటే దీనికి మరి ఆమె ఇంకొక రకంగా మొత్తం వస్తున్నాయి అంటాను కదా, మరి జత్వాని ఆమె హీరోయిన్నే కదా, మరి ఆమె గురించి హీరోయిన్ చెప్పాలి కదా. మరి మేమే చేసాము, ఆమెను తెచ్చాము, మేమే ఎత్తుకొచ్చాము, మేమే చేసాము, మేమే తప్పుడు కేసులు పెట్టాము, మా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చెప్పాలి కదా. మరి మొన్న ఇప్పుడు పది అంశాలు జరిగిన పది అంశాల గురించి చెప్పాలి కదా. ఈ అంశం కూడా ఈ జరిగినటువంటి ఏ అంశం అయితే ఉందో ఇది కూడా గత ప్రభుత్వం హయాంలో జరిగింది కాబట్టి దానికి కూడా ఏదన్నా జరిగి ఉంటే దానికి ఆమె బాధ్యత వహించాలి, ఆ ప్రభుత్వం బాధ్యత వహించాలి.
అవును.
సరే, ఇది ఒక చెప్పాను కదా, వాళ్ళ మీద బురదేస్తే వాళ్ళు తుడుచుకోవాల్సిన పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. రాజకీయంగా ఇంకా కూడా వాళ్ళలో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. రైట్ మురళి, ఏంటి ఏంటి ఏమైంది ఇప్పుడు? ఎంత
సార్, మొత్తం మీద ఈ గుడ్లవల్లేరుకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ వ్యవహారం అయితే కనుక విచారణ కొనసాగుతోంది సార్. రాత్రి అర్ధరాత్రి సమయంలో ఎవరైతే హిడెన్ కెమెరా పెట్టని చెప్పేసి ఫైనల్ ఇయర్ స్టూడెంట్ ఆరోపణలు ఎదుర్కొంటుందో ఆ అమ్మాయిని పోలీసులు వారు స్వయంగా సమక్షంలోనే ఒక బ్లాక్ నుంచి ఇంకొక బ్లాక్కు తీసుకెళ్ళి అక్కడ ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ అమ్మాయిని, అదేవిధంగా ఆమె స్నేహితురాల్ని ఇద్దరిని కూడా విచారిస్తున్నారు సార్. అదేవిధంగా మరొక వైపు విజయ్ అనే యువకుడుని ఫస్ట్ రోజు అనుమానించారు, అతను కూడా కస్టడీలో ఉన్నాడు. అతనితో పాటు అతని స్నేహితుడిని కూడా ఈరోజు ఇద్దరిని కూడా విచారించడం జరిగిందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి డెబ్బై రెండు గంటల్లో విచారణ పూర్తి చేసి దాంట్లో ఏముందనేది చెప్తామని చెప్పేసి విద్యార్థులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున హామీ ఇచ్చిన నేపథ్యంలో విచారణ పూర్తి స్థాయిలో ఈరోజు అంతా కూడా కొనసాగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా హిడెన్ కెమెరాస్ పెట్టినట్టుగా కానీ అట్లాంటి వీడియోలు మళ్ళీ అక్కడ వీడియో షూట్ అయితే అది తీసుకొచ్చి ఏదైనా ల్యాప్టాప్లో పెట్టడం కానీ లేదా మొబైల్లో షూట్ చేయడం కానీ దాన్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది అయితే ఇప్పటివరకు ఎక్కడికి పోలీసులకైతే ఎక్కడ లభించలేదు సార్.
ఓకే.
ఆధారాలు కానీ అటువంటి వీడియోలు కానీ పోలీసులకు లభించలేదు. అయినప్పటికీ కూడా ఎందుకు ఈ ఆరోపణలు వచ్చినాయి, ఎందుకు వచ్చిన దిశగా పోలీసులు కొంత విచారణ చేస్తున్నారని అయితే అమ్మాయి నుంచి కూడా పూర్తి స్థాయిలో వాంగ్మూలం తీసుకున్నారు, అబ్బాయి నుంచి కూడా పూర్తి స్థాయిలో వాంగ్మూలం తీసుకున్న తర్వాత అసలు ఇది నిజంగా ఏమీ జరగకుండా ఇంత పెద్ద ఎత్తున వైరల్ అవటానికి గల కారణాలు ఏంటనే దిశగా కూడా సైబర్ క్రైమ్ టీంను కూడా వేసి వారి ద్వారా కూడా విచారణ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సార్.
Okay okay
అయితే మొత్తం మీద ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి ఒక రాజకీయ రంగు పులిమారు సార్. నిన్న ఏదైతే ప్రభుత్వం అంత హామీ ఇచ్చి చంద్రబాబు గారు స్వయంగా పంపించిన తర్వాత వారందరూ వాళ్ళతో చెప్పి పంపించిన కొద్దిసేపటికి అంటే రాత్రి దాదాపుగా ఎనిమిది గంటల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు అక్కడికి వెళ్ళి మేము విద్యార్థులతో మాట్లాడతాం కొంత హడావుడి చేస్తే పోలీసులు అనుమతించలేదండి.
right right
ఈ రోజు కూడా వాళ్ళు మళ్ళీ ప్రయత్నం చేశారు, మేము వెళ్తాం విద్యార్థులతో మాట్లాడతాం, విద్యార్థులకు అన్యాయం జరిగింది. అయితే పోలీసులు ఏమైనా విద్యార్థులంతా సర్దుమణి గారు ప్రస్తుతం వాళ్ళకి అందరికీ చెప్పాం, రేపు సాయంత్రానికి విచారణ పూర్తి చేస్తామని చెప్పినప్పటికీ కూడా వాళ్ళ ఆ ఒక ప్రయత్నం అయితే చేసినప్పటికీ కూడా పోలీసులు ఎవరిని కూడా అంటే వారినే కాదండి ఏ పార్టీ వాళ్ళని ఎవరిని కూడా లోనకి అనుమతించలేదని పూర్తిగా కాలేజీని కంట్రోల్లో తీసుకున్నారు సార్.
right Murali,
రేపు సాయంత్రానికి విచారణ పూర్తి చేసి రేపు సాయంత్రానికి దీనికి సంబంధించినటువంటి విచారణ వివరాలన్నీ కూడా ఎస్పీ గారు కానీ లేదా జిల్లా కలెక్టర్ గారు కానీ తెలియజేయనున్నారు సార్.
right right.